సుమారు యాభై ఏళ్ల కిందట కలిసి చదువుకొని పరిస్థితులు వృత్తిరీత్యా ఇతర దేశాల్లో, రాష్ట్రాల్లో సెటిల్ అయి కోట ఏవీకేఆర్ జెడ్పీ హైస్కూల్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది పూర్వ విద్యార్థులు నెల్లూరు జట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో ఆత్మీయంగా కలుసుకున్నారు. అలనాటి పరిస్థితులు, పరిచయాలు గుర్తు చేసుకున్నారు. ఇన్నేళ్ల తర్వాత ఆత్మీయంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని పలువురు అన్నారు. కార్యక్రమంలో చిన్నారెడ్డి, పుట్టి నారాయణ, సంధాని భాష, చంద్రశేఖర్, విజయ్ కుమార్ తదితరులు విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా జరుగు. అదే అదే.
మాది కాశీపురం గ్రామం, కోట నుంచి మూడు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ దూరం అండి. ప్రతిదినం మా ఊరు నుంచి నడిచి వెళ్ళి కోటకి వెళ్ళి అరవై ఎనిమిది అరవై తొమ్మిది ఎస్ఎల్సి చదువుకున్నాము. దాని తర్వాత విద్యానగర్ పియూసీ, వెంకటగిరిలో డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఈ అరవై ఎనిమిది అరవై తొమ్మిది తర్వాత రెండు వేల పదహైదు వరకు మా మిత్రులందరూ ఎవరు ఎక్కడ కూడా తెలియకుండా ఉండింది. మా మిత్రుల్లో వచ్చేసి ఒక ఐదు మంది ఆరు మంది సంధాని భాష అయితేనేమి, అభి భాష అయితేనేమి, తర్వాత శ్రీనివాసులు, దశరథ రామయ్య గారు, అలాంటి ఒక ఐదు మంది, నారాయణ, ఇటువంటి ఐదు మంది కలిసి ఈ అరవై డెబ్బై మంది అడ్రస్లంతా పెట్టి వాళ్ళ అరవై మందిది ఆరు నెలల నుంచి వాళ్ళ అడ్రస్లు కనిపెట్టి వాళ్ళందరినీ ప్రోగు చేసి ఒక దగ్గర చేర్చి చేసిన వాళ్ళందరికీ ఈ సభాసభ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. తిరిగి మళ్ళా వచ్చేసి ఇదే ప్రకారమే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదు ఈ రోజు ఇక్కడ కలవటం అనేది చాలా షార్ట్ పీరియడ్లో అరేంజ్ చేశారు. అరేంజ్ చేసినప్పటికీ అందరూ ఎదురు చూసాము. వచ్చినంత వరకు చాలు, మన ఫ్రెండ్షిప్తో అందరూ ఒకటిగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలని తెలిసి ఈరోజు అందరూ సడన్గా మీట్ అయిన దానికి ఆ అవకాశం కల్పించేందుకు మా మిత్రులందరూ కూడా మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank.
Okay.
నా పేరు జి విజయ్ కుమార్, మాది కోట. కోటలో అల్లారెడ్డి వెంకటకృష్ణారెడ్డి జిల్లా పరిషత్ హై స్కూల్ కోటలో మేమంతా చదువుకున్నాము. మునుపు ఒకసారి కలిసాము రెండు వందల పదహైదులో. మళ్ళీ వీళ్ళ సహకారంతో మేము మళ్ళీ ఇక్కడ కలుసుకున్నాము. ఇలాంటి కలయికలు ముందు ముందు జరగాలని, భగవంతుడు మాకు మంచి ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
షేక్ సందాని భాష. నేను ఏవీకేఆర్ జెడ్పీ హై స్కూల్లో ఎస్ఎల్సి అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంవత్సరంలో లాస్ట్ బ్యాచ్ చదువుకున్నాను. ఆ తర్వాత అయిపోయిన తర్వాత నేను నా యొక్క ఉద్యోగ రీత్యా నెల్లూరుకు వచ్చేసాను. దేవుడి దయ వల్ల నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఒక లాస్ట్ సూపరింటెండెంట్ పోస్టుని సంపాదించాను. అంత ఆ చదివినా కూడా మా యొక్క స్నేహితుల్ని మేము మర్చిపోకుండా అప్పుడప్పుడు కలుసుకుంటూ మేము రెండు వేల పదిహేనులో ఒకసారి కోటలో ఈ ఈ యొక్క మిత్రుల యొక్క కలయిక కలుసు జరిగింది మాకు ఎస్ఎల్సి బ్యాచ్ లాస్ట్ బ్యాచ్. తర్వాత మళ్ళీ అనేక కారణాల వల్ల కలుసుకోవాలనుకున్నాం. కానీ దేవుడి దయ వల్ల ఈ ఈ ఈ సంవత్సరం ఇరవై తేదీ ఈరోజు ఇరవై ఐదు ఈరోజు మేము అందరం కలుసుకొని మళ్ళీ అదేవిధంగా ప్రేమ అభిమానాలతో మాట్లాడుకున్నాము.
ఇరవై
ఇదే విధంగా ఇంకా మరి కలుసుకోవాలని మా అందరికీ కూడా ఆయుష్ దేవుడి దయ వల్ల ఇంకా ఎక్కువ ఇవ్వాలని చెప్పి ఇదే ప్రేమతో ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
నారాయణ. మేము ఇక్కడంతా ఇక్కడ కూర్చున్న అందరం కూడా మేమేంటి బాల్య స్నేహితులు. అంటే మేము నైన్ పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి అరవై తొమ్మిది వరకు అంటే కోట ఎన్వి ఏవికేఆర్ ఏవికేఆర్ జడ్పీ హై స్కూల్లో ఆరో తరగతి నుంచి ఎస్ఎల్సి వరకు చదువుకున్నాం.
ఏవిఆర్
మాది ఆఖరా చివరి బ్యాచ్, ఎస్ఎల్సి చివరి బ్యాచ్ మాది. తర్వాత ప్రభుత్వం వారు ఎస్ఎల్సీని తీసేసి ఇన్ టెన్త్ క్లాస్ అని పెట్టారన్నమాట.
ఎస్ఎస్సి.
తర్వాత మేము తర్వాత దాన్ని ఎస్ఎల్సి చదువుకున్న తర్వాత మళ్ళీ పీయూసీ చేరి డిగ్రీలు చదివి ఉన్నత స్థాయిలో ఉండి అందరూ రకరకాల ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటూ ఒక స్వదేశాన్ని వదిలేసి విదేశాలకు పోయిన వాళ్ళు వివిధ రాష్ట్రాలు స్థిరపడి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అందరూ రిటైర్డ్ అయిన తర్వాత పిల్లలకి వాళ్ళ బాధ్యతలు అప్పచెప్పేసి మేమందరం ఏంటి ఇప్పుడు ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఇంతకుముందు మేము పదిహేనులో రెండు వేల పదిహేనులో ఒకసారి మేము కలుసుకున్నాము. మరలా కలుసుకోవాలని చెప్పి ఉత్సాహంతో యువ యువమిత్రులంతా కూడా మేము కలవాలని ఒక నిర్దిష్టమైనటువంటి ఒక వచ్చి ఇప్పుడు మాలో నెల్లూరులో డాక్టర్ జిట్టి శేషారెడ్డి భవనంలో అందరూ అనుకూలమైన వాతావరణంలో ఈరోజు ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మళ్ళీ రెండోసారి కలుసుకోవడం జరిగింది. ఇటువంటి కలయికలు ఇంకా మాలో జీవితం కొంచెం జరగాలని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
Why Chinnareddy A V R A V K R high స్కూల్లో అరవై ఎనిమిది అరవై సంవత్సరంలో ఫైనల్ ఇయర్గా ఎస్ఎస్ఎల్సి చదివి మేమందరం బయటకు వచ్చి స్కూల్ నుంచి రకరకాల వ్యాపారాలు, రకరకాల ఉద్యోగాలు, రకరకాల వ్యాపారాలు చేసుకుంటూ మళ్ళా రెండు వేల పదిహేను కలిసింది మనం. రెండు వేల పదిహేనులో ఒకసారి అందరం మళ్ళీ ఇదే గెట్ టుగెదర్ కలుసుకున్నాము. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళా కొంతమంది కలిసాము. మళ్ళీ ఇదే కలవాలని పదే పదే కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు చెప్పాను నేను చెప్పాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.